విలేకరులకి, మీడియా సోదరులందరికీ కూడా మరొకసారి స్వాగతం పలుకుతున్నాను. సంకల్ప అభియాన్ కార్యక్రమాన్ని గురించి కలెక్టర్ గారు వివరంగా వివరిస్తారు.
నమస్కారం. నేను ఆ, ము- ఇంగ్లీష్ మీడియా కూడా ఉంది, ముందు తెలుగు మాట్లాడతాను. చాలా మంది, ఎక్కువ మంది తెలుగు ఉన్నారు. మీ అందరికీ తెలుసు, భారత ప్రభుత్వము, ముఖ్యంగా అగ్రికల్చర్ మినిస్ట్రీ, వ్యవసాయ మినిస్ట్రీ ఒక ప్రతిష్టాత్మకంగా వికసిత్ కృషి సంకల్ప్ అభియాన్ అని ఒక పెద్ద కార్యక్రమము మనకి మే ట్వంటీ నైన్త్ నుంచి స్టార్ట్ అయింది. అది జూన్ ట్వెల్త్ వరకు ఉంటుంది. పదిహేను రోజుల ఒక పెద్ద కార్యక్రమము. దీంట్లో ఆ, భారతీయ కృషి I C A R, Indian Council of Agriculture Research కూడా భాగస్వామి భాగస్వామి ఈ భారతీయ ఆ, వికసిత్ కృషి సంకల్ప అభియాన్ని చేస్తున్నాం. ఇది ఎందుకు చేస్తున్నామంటే, ముఖ్యంగా రైతులు రై- వికసిత్ భారత్లో మనం ట్వంటీ ఫార్టీ సెవెన్లో భారతదేశం ఏదైతే అభివృద్ధి చెందిన దేశంగా మారాలంటే అగ్రికల్చర్ డెవలప్ కావాలి. అగ్రి మన భారతదేశం బాగా we are dependent on agriculture heavily. So agriculture అనేది డెవలప్ కావాలి. ఇప్పుడు ప్రజెంట్గా అగ్రికల్చర్ ఇండియాలో నాలుగు శాతం ఉంది ఆ, ఉండాలి. అలాగే అందులో స్టేట్స్లో చూసుకుంటే కొన్ని స్టేట్స్, మన ఆంధ్రప్రదేశ్ దాదాపుగా సెవెన్ టు ఎయిట్ పర్సెంట్ ఉంది అగ్రికల్చర్ గ్రోత్. కొన్ని స్టేట్స్లో మూడు పర్సెంట్, రెండు పర్సెంట్ ఉంది. మొత్తం సరాసరిగా భారతదేశం మొత్తము అగ్రికల్చర్ అండ్ అలైడ్ సెక్టార్లో ఐదు శాతము అభివృద్ధి చేయగలిగితే, అది కంటిన్యూస్గా ఉంటే మన వికసిత్ భారత్ ట్వంటీ ఫార్టీ సెవెన్కి వస్తుందని చెప్పి మనకు నీతి ఆయోగ్ ఆ, ఆ, దాని గురించి క్లియర్గా చెప్పింది. సో దాని భాగంగానే ఈ- ఈ కృషి డెవలప్ చేయాలంటే, అగ్రికల్చర్ డెవలప్ చేయాలంటే రైతులకి agri Indian Council of Agriculture చేసే రీసెర్చ్ ఇంకా బాగా చేయాలి. ల్యాబ్ టు ల్యాండ్ అంటే ల్యాబ్లో జరిగే ప్రోగ్రామ్స్ మరి ఆ, ఆ, రైతుల వరకు చేరుచేయాలన్న ఉద్దేశంలో ఉద్దేశంలో ఈ ప్రోగ్రామ్ను ఆ, భారతీయ కృషి ఆ, మంత్రిత్వ శాఖ, అగ్రికల్చర్ మినిస్ట్రీ, ఐసీఆర్ ద్వారా ఆ, స్టార్ట్ చేయడం జరిగింది. అయితే దీంట్లో దాదాపుగా ఒకటి పాయింట్ ఐదు కోట్లు రైతులను, ఇంకా పైకొచ్చి రైతులను కలుసుకునే, డైరెక్ట్ ఇంటరాక్షన్ కలుసుకునే అవకాశం కల్పించారు. ఎలా అంటే దీంట్లో ఏడు వందల ముప్పై ఒక కేవీకేసు, అలాగే నూట పదమూడు I C A R, Indian Coastal Agriculture Institutes, మాలాంటి మేము కూడా one of the institute in I C A R, I C A R institutes, అలాగే స్టేట్ డిపార్ట్మెంట్, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానివ్వండి, వెటనరీ డిపార్ట్మెంట్ కానివ్వండి, అలాగే ఫిషరీస్ డిపార్ట్మెంట్, అన్ని అనుబంధ సంస్థలు, అగ్రికల్చర్ యూనివర్సిటీ సో తర్వాత వెటనరీ యూనివర్సిటీస్, అలా అందరూ కలిసి జట్టులుగా ఒక దాదాపుగా ఎన్ని జట్లు అంటే ఏడు two thousand above two thousand groups about two thousand groups seven hundred డిస్ట్రిక్ట్స్లో అరవై ఐదు వేల మంది రైతులను ఒక రోజు కలుసుకుంటూ దాదాపుగా ఒక ఒకటి పాయింట్ ఐదు నుంచి రెండు కోట్ల రైతులను డైరెక్ట్గా ఇంటరాక్షన్ చేసుకునే అవకాశాన్ని ఈరోజు కేంద్ర ప్రభుత్వము ఈ వికసిత్ కృషి సంకల్ప అభియాన్ ద్వారా తీసుకొచ్చారు. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే రైతులతో ఇంటరాక్ట్ అయినప్పుడు మా యొక్క సాంకేతిక పరిజ్ఞానంతో పాటు వాళ్ళకున్న వాళ్ళకున్న ప్రతి ఒక్క క్రాప్లో ఉన్న విషయాలను, ఏదన్నా విషయాలు కావాలనుకున్నది అది నేరుగా తెలుసుకోవడము, మరి ఎంతవరకు మా యొక్క పరిశోధనలు వాళ్ళకి అందాయని తెలుసుకోవడము, అలాగే సస్టైనబుల్ అగ్రికల్చర్ అంటే సమతుల్యమైన అగ్రికల్చర్లో భాగంగా మరి మనకి సస్యరక్షణ ఎలా చేస్తున్నారు, అలాగే భూమి సారాన్ని ఎలా నిలబెట్టుకుంటున్నారు, అలాగే కొత్త సాంకేతిక పద్ధతులు అయినటువంటి డ్రోన్లు కానీ మరి యాంత్రీకరణ కానీ ఎలా జరుగుతుంది, అలాగే విలువ ఆధారిత పదార్థాలను ఎంతవరకు తీసుకుంటున్నారు, అలాగే పంట మార్పిడి, డైవర్సిఫైడ్ క్రాప్స్ ఎలా తీసుకుంటున్నారు, వీటన్నిటి మీదుగా కూలంకషంగా ప్రతి జట్టు వాళ్ళతో డిస్కస్ చేయడము, రైతులను రిజిస్ట్రేషన్ చేసుకోవడము, రైతుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవడము, ప్రతిరోజు మళ్ళీ ఆ ఫీడ్బ్యాక్ని డాష్ బోర్డ్ ద్వారా, సెంట్రల్ డాష్ బోర్డ్ ద్వారా సెంట్రల్ మినిస్టర్కి పంపించడము, అలాగే స్టేట్లో ఒక కోఆర్డినేటర్ ఉండడము, డిస్ట్రిక్ట్ ఒక కోఆర్డినేటర్ ఉండడము, అలాగే మళ్ళీ సెంట్రల్లో ఒక కోఆర్డినేటర్ ఉండి దాన్ని ఎవ్రీ డే దాని మీద ఒక ఒక సమగ్రమైన నివేదిక మరి మినిస్టర్ గారికి అందుతుంది. అలాగే మా ఐసీఆర్ డీజీ డైరెక్టర్ జనరల్ కూడా తీసుకుంటున్నాం. దీనివల్ల సైంటిస్టులకు కూడా మాకు ఇంకా ఎక్కడ గ్యాప్ ఉంది, ఇన్ఫర్మేషన్లో ఎక్కడ గ్యాప్ ఉంది, ఏ అంశాల మీద మేము ఇంకా రీసెర్చ్ చేయాలి అన్నది కూడా మాకు తెలుస్తుంది. ముఖ్యంగా ఇప్పుడు మేము మా NIRCA నుంచి దాదాపుగా ఇరవై తొమ్మిది మంది సైంటిస్టులను నేను మా NIRCA కేంద్ర వాణిజ్య వ్యవసాయ పరిశోధనా సంస్థ, ఇంతకుముందు మీ అందరికీ తెలుసు కేంద్ర పొగాకు సంస్థ ఉండేది, ఇది ఇప్పుడు కేంద్రీయ వాణిజ్య వ్యవసాయ పరిశోధనా సంస్థగా మారింది. దీంట్లో మేము పొగాకుతో పాటు మిర్చి, పసుపు, ఆముదము మరియు అశ్వగంధ అలా ఐదు పంటల మీద మేము రీసెర్చ్ చేస్తున్నాము. సో దీంట్లో భాగంగానే ఈ వికసిత్ కృషి సంకల్ప అభియాన్ కింద మేము మా దగ్గర నుంచి ఇరవై తొమ్మిది మంది సైంటిస్టులను డిఫరెంట్ పార్ట్స్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ పంపించాము. నెల్లూరు నుంచి మొదలు పెట్టుకొని విజయనగరం వరకు పంపించాము. దాంట్లో ముఖ్యంగా మా జట్లు ఈ ఆంధ్రప్రదేశ్లో కాకుండా మా జట్లు ఇంకా తమిళనాడులో రెండు జట్లు, అలాగే కర్ణాటకలో ఒక రెండు జట్లు, అలాగే వెస్ట్ బెంగాల్లో మా సైంటిస్టులు అక్కడ కూడా ఉన్నారు, అక్కడ ఒక జట్టు, అలాగే ఇలా నాలుగు స్టేట్లలో కూడా మా వికసిత్ కృషి సంకల్ప అభియాన్లో పార్టిసిపేట్ చేశాము. దీంట్లో ఆంధ్రప్రదేశ్లో మాత్రము ఇరవై రెండు జట్లు అండి. ఇరవై రెండు జట్లు మాకు విజయనగరం నుంచి ఇక్కడ నెల్లూరు వరకు కవర్ చేస్తున్నాము. దాంట్లో ముఖ్యంగా మేము ఏం చెప్పామంటే పంట మార్పిడి గురించి బాగా, పంట మార్పిడి మరియు అలాగే ప్రకృతి వ్యవసాయం, నేచురల్ ఫార్మింగ్ మీద కూడా బాగా ఫోకస్ చేశాము. అంటే మొత్తానికి మేము ఏంటంటే రైతులు ఆదాయాన్ని పెంచుకోవడం, మామూలుగా రైతుల్లో దిగుబడి పెరగడమే కాకుండా ఆదాయాన్ని ఎలా పెంచుకోవాలి అన్న దిశగా. ఎందుకంటే మా మా సంస్థ యొక్క లక్ష్యం కూడా అదే. మా ఏంటంటే రైతులు దిగుబడి పెంచుకోవడం కాదు, రైతుల ఆదాయాన్ని ఎలా పెంచుకోవాలి, దాన్ని ఆదాయం పెంచుకోవాలంటే వచ్చే ఉత్పత్తులు ఎలా క్వాలిటీగా రావాలి, ఆ వచ్చిన ఉత్పత్తులను ఎలాగ విలువాధారిత పదార్థాలు చేయాలి, అలాగే మార్కెట్కి మీరు వెళ్ళేటప్పుడు ఎక్కడ ఏ మార్కెట్లో దానికి రేట్ ఎక్కువ ఉందని తెలుసుకోవడము, అలాగే ఈ ఇంటర్నేషనల్ మార్కెట్కి పంపించేటప్పుడు దాని స్టాండర్డ్స్ ఎలా మెయింటైన్ చేయడం, వాటి మీద కూడా ఫోకస్ చేయడం జరిగింది. ఈ ఎనిమిది రోజులు ఇప్పుడు ఇంకా అది జరుగుతుంది. ఈ వారం రోజులు జరిగిన విషయాలు మీకు చెప్తున్నాను. ముఖ్యంగా మేము వెళ్ళిన ప్రాంతాల్లో ఈ చాలా రైతులు ఉత్సాహంగా పాల్గొంటున్నారు. అలాగే రైతులు ఏమంటున్నారంటే ఇది ఖరీఫ్లో కాకుండా రబీలో కూడా చేయాలని చెప్పి ఒక మాకు సూచించడం జరిగింది. అదే విషయం మేము కేంద్ర ప్రభుత్వానికి కూడా తీసుకెళ్ళాము. రబీలో కూడా ఇలాంటి అభియాన్, వికసిత్ కృషి అభియాన్, ఎందుకంటే రబీ పంటలు కొన్ని వేరుగా ఉన్నాయి, సో వాటి గురించి కూడా జరగాలని చెప్పి అంటున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఈ ముఖ్యంగా ఏంటంటే పల్లె ఏంటంటే పల్లె పోదామా ప్రోగ్రాం
చైతన్య, రైతు చైతన్య
పల్లె పిలుస్తుందా దానికి కూడా ఉంది. సో అది ఖరీఫ్లో జరుగుతుంది, రబీలో జరగట్లేదు. సో దానికి కూడా ఈ రబీ ప్రోగ్రామ్ కూడా చేయాలని చెప్పి ఇంటిగ్రేషన్ చేయాలని చెప్పి రైతులు అడుగుతున్నారు. అయితే ఇప్పుడు వరకు చూసిన అంశాలలో ముఖ్యంగా వరిలో మిల్లింగ్ క్వాలిటీకి సరిపడే రకాలు కావాలని చెప్పి రైతులు మాకు సూచించారు. ముఖ్యంగా వరిలో అయితే మిల్లింగ్ మిల్లింగ్ అనుగుణంగా రకాలు మరియు షార్ట్ డ్యూరేషన్ ఉన్న రకాలు కావాలని అడుగుతున్నారు. మిర్చిలో ముఖ్యంగా బ్లాక్ త్రిప్స్ అంటే నల్ల తామర పురుగు తగ్గించి తట్టుకునే రకాలు, అలాగే మెకనైజేషన్ సూటబుల్ రకాలు కావాలని చెప్పి మాకు గుంటూరు, పల్నాడు డిస్ట్రిక్ట్ నుంచి వస్తున్నాయి.
దేంట్లో సార్? వరిలోనా? దేంట్లో?
లేదండి
మిర్చిలోనా?
మిర్చిలో మిర్చిలో వరిలోమో మిల్లింగ్ క్వాలిటీ అండి, మిల్లింగ్ కావాల్సినవి అడుగుతున్నారు.
మిర్చిలో బ్లాక్ అలాగే సల్ఫర్ స్వల్ప వ్యవధి
స్వల్ప వ్యవధి. అలాగే మొక్కజొన్నలో వచ్చేసి కత్తెర పురుగు, దాన్ని ఏమంటారు పాలము పాలం వాము కట్ వామ్ని తట్టుకునే రకాలు, మినుమలో తక్కువ వ్యవధి ఉన్న పల్లాకి తట్టుకునే రకాలు, అలాగే ముంపుకి ఉపయోగపడే ముంపుకు తట్టుకునే గడ్డి జాతులు, పశువుల్లో ముఖ్యంగా అనిమల్ హస్బెండరీలో టీకా కార్యక్రమాలు మరియు టీకా పశువుల టీకా కార్యక్రమాలు ఇంకా కావాలి అంటే జరుగుతున్నాయి, ఇంకా ఎక్కువ కావాలని చెప్పి చెప్తున్నారు.
పాల కట్వా
అలాగే ఈ హార్టికల్చర్లో హార్టికల్చర్లో ముఖ్యంగా ఈ పందిరి మామిడి ఈ ఎస్టేట్ దాంట్లో తిరిగినప్పుడు అక్కడ ముఖ్యంగా వాళ్ళు విలువ ఆధారిత పదార్థాలను మార్కెటింగ్కి సరిపోయే అవకాశాలు మాకు లేవు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇలా మాకు డిఫరెంట్ టీం నుంచి ఎవ్రీ డే రిపోర్ట్స్ రావడము, దాన్ని స్టేట్ కోఆర్డినేటర్ మా మా NIRCA నుంచి డాక్టర్ why Subbaiah గారు ఉన్నారు, వాటిని మేము విశదీకరించుకోవడము, మళ్ళీ వాటిని మేము ఫీడ్బ్యాక్ తీసుకోవడము, అలాగే మేము చెప్పిన టెక్నాలజీస్ ఏం చెప్తున్నాం అన్నది. మేము దాదాపుగా ఇప్పటి వరకు నలభై రెండు టెక్నాలజీస్ మీద వాళ్ళకి రైతులకి అవగాహన కల్పించాము. అలాగే డిఫరెంట్ స్కీమ్స్, సెంట్రల్ స్కీమ్స్ అంటే ముఖ్యంగా పిఎం కిసాన్ అని చెప్పి, పిఎం ఫసల్ బీమా అని చెప్పి, అలాగే కిసాన్ క్రెడిట్ కార్డ్స్ అని, ఆ తర్వాత ఏమంటారు అగ్రి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ అని చెప్పి, అలా డిఫరెంట్ స్కీమ్స్ గురించి కూడా దీంట్లో భాగంగానే అవగాహన కల్పిస్తున్నాము. అంటే దీంట్లో కొన్ని స్టేట్ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి, స్టేట్ గవర్నమెంట్ స్కీమ్స్ కూడా ఉన్నాయి, వాటికి అనుసంధానం చేసుకొని ముందుకెళ్ళాలని చెప్పి రైతులకు చెప్తున్నాము. నిన్న ఎన్విరాన్మెంట్ డే సందర్భంగా కూడా రైతులకి పర్యావరణము మరియు పర్యావరణంలో అగ్రికల్చర్ యొక్క పాత్ర, దాన్ని ఇంకెంత ముందుకు తీసుకెళ్ళాలి, అలాగే సాయిల్లో ఉన్న ఆర్గానిక్ కార్బన్ గురించి చెప్పడం జరిగింది. సో ఇదండి కులశంకర్, మీరు ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే చెప్ప అడగచ్చు.
ఇప్పుడు రసాయన వ్యవసాయం ఉండకూడదు అని కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. రైతులు సహజ సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహించాలంటున్నారు. అసలు అందుబాటులో మనకి
సాధ్యాలు సాధ్యపడదు అని నేను చెప్పలేదు, సాధ్యపడుతుంది, కానీ దాన్ని ఒక పర్టికులర్ ఫేజ్డ్ మేనర్లో తీసుకెళ్ళాలి. మనకి సహజమైన సేంద్రియ పద్ధతిలో చేయాలంటే ఆ భూమి కూడా మనకి ఏదైతే భూమి ఉందో అది కూడా కెమికల్ నుంచి ఇన నుంచి ఆర్గానిక్ దిశగా మారాలి. ఆ మారాలంటే దానికి మనకు ఒక one two to three years పడుతుంది. అలా పట్టినప్పుడు కంపల్సరీ సాధ్యమవుతుంది, మీకు దిగుబడులు కూడా సుస్థిరంగా వచ్చే అవకాశాలు.
అప్పుడు దాకా దిగుబడి ఏముంది
అప్పటి వరకు దిగుబడులు తక్కువ తక్కువ ఉంటుంది, ఏముండదని చెప్పలేము, తగ్గుతుంది.
ఏముండదండి. గవర్నమెంట్ ఏమన్నా మీరు ఏమైనా ఇచ్చారనుకో రైతుకి అన్నా గవర్నమెంట్
అవును, గవర్నమెంట్ ఇప్పుడు అదే న్యాచురల్ ఫార్మింగ్ న్యాచురల్ ఫార్మింగ్ మిషన్లో ముఖ్యంగా ఫస్ట్ న్యాచురల్ ఫార్మింగ్ మిషన్లో చేయాల్సింది చేస్తున్నది ఏంటంటే ఎక్కడెక్కడ దీనికి అవకాశాలు ఉన్నాయి అంటే కొన్ని ప్రాంతాలలో ఆల్రెడీ ఆర్గానిక్ మ్యాటర్ చాలా ఎక్కువ, point eight point nine almost one దగ్గర ఉన్నాయి.
లేకపోతే ప్రకృతి వ్యవసాయం చేసే పనికి.
అలాంటి వాటిల్లో ముందు తీసుకున్నాం, ఇమీడియట్ ఇమీడియట్గా తీసుకోవాల్సినవి అవి. తర్వాత మీడియం టర్మ్లో తీసుకునేది పాయింట్ ఎయిట్ నుంచి పాయింట్ సెవెన్ వరకు ఉన్నాయి. మరీ తక్కువ ఉన్న వాటిని లాంగ్ టర్మ్లో మీరు అన్నట్టు టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ దానికి ఇచ్చేసి అలా తీసుకోవడం. సో అలా ఫేజ్ మేనర్లో తీసుకుంటే న్యాచురల్ ఫార్మింగ్ డెఫినెట్గా సక్సెస్ అవుతుంది. అలాగే న్యాచురల్ ఫార్మింగ్కి కావాల్సిన ప్రతి ఒక్క క్రాప్కి కావాల్సిన స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ కొన్ని క్రాప్స్లో స్టాండర్డైజ్ అయినాయి, కొన్ని క్రాప్లో కాలేదు. కాకపోతే మన రైతులు ఏంటంటే అన్నిటికీ ఒకటే పద్ధతిలో, అన్నిటికీ ఘనజీవ ప్రభుత్వము, అన్నిటికీ ఆ ఏమంటారు దాన్ని బ్రహ్మాస్త్రాలు అలాంటివి వాడుతున్నారు. దానివల్ల కూడా న్యాచురల్ ఫార్మింగ్ ఏదైతే కావాలో అది కాకుండా కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ దానికి రిజల్ట్స్ రావట్లేదు. ఇప్పుడు అందుకే కేంద్ర ప్రభుత్వం దీన్ని నేషనల్ ఫార్మింగ్ మిషన్ అని తీసుకొని ప్రతి ఒక్క క్రాప్లో దాని స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్, అలాగే భూమి సారవంతమైన అంటే ఫర్టిలిటీ స్టేటస్ బట్టి ఇమీడియట్ కేర్ తీసుకోవాలి, మీడియం తీసుకోవాలి, లేట్ కేర్ తీసుకోవాలి అన్నది క్లియర్గా డైరెక్షన్స్ ఇచ్చాయి. దానికి తగ్గట్టు compulsory natural farming it's possible, but right now we cannot say that you can be hundred percent we cannot be achieve right now.
Sir, పరిశోధనా మండలి శాస్త్రవేత్తలు అంటారు, అక్కడ గ్రామంలో కనపడదు. ఏదో గ్రామ సభ పెడతారు, వస్తారు, మాట్లాడి వెళ్ళిపోతారు అంతే. వాళ్ళు ఎప్పుడు పెద్ద రైతులతో ఇంటరాక్ట్ అవ్వడం అనేది ఉండదు.
ప్రతి ఒక్క పరిశోధన మండలి ఐసీఆర్లో ఉన్న నూట పదమూడు సైంటిస్టులు, నూట పదమూడు ఇన్స్టిట్యూట్లో ఉన్న శాస్త్రవేత్తలు ఏంటంటే చాలా మటుకు ల్యాబ్లో చేయాలి, అలాగే ఫీల్డ్లో చేయాలి. మాకు విస్తరణ కార్యక్రమానికి విస్తరణ చేయడానికి రైతుల దగ్గరికి వెళ్ళి రైతులతో మాట్లాడేందుకు ప్రతి ఇన్స్టిట్యూట్లో ఒక ఇద్దరు కానీ ముగ్గురు కానీ మ్యాక్సిమం నలుగురు కానీ ఉంటారు. అది సరిపోవట్లేదు. సో దాని గురించి ఇప్పుడు ఏం చేశామంటే అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళు, అలాగే డిపార్ట్మెంట్ వాళ్ళు, స్టేట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మా విస్తరణలో ఉన్న సైంటిస్ట్ అందరం కలిసి ఖరీఫ్కి ముందు ఒకసారి, రబీకి ముందు ఒకసారి రైతులతో మాట్లాడుకుంటే వాళ్ళ యొక్క ఏమి అవసరాలు ఉన్నాయి, మన యొక్క టెక్నాలజీ ఎంతవరకు వాళ్ళ దగ్గర చేరింది, ఇంకా ఏం గ్యాప్స్ ఉన్నాయి అని తెలుసుకునేందుకు ఇంతకుముందు ల్యాబ్ టు ల్యాండ్ ప్రోగ్రామ్ అనేవారు. దాన్నే దీన్ని ఇప్పుడు వికసిత్ భారత్ కోసం అని చెప్పి ప్రత్యేక ప్రత్యేకించి ఈ కార్యక్రమం చేస్తున్నారు.
సార్, కొత్తగా మీరు కొన్ని అంటే
మీరు అడిగిన ప్రశ్నకి ఆ జవాబు ఎలా చెప్పాలంటే, ఇప్పుడు నిర్కాను మీరు కరెక్ట్గా, NIRCA అంటే జాతీయ వాణిజ్య వ్యవసాయ పరిశోధన సంస్థ. వాణిజ్య వ్యవసాయంలో వాణిజ్య వ్యవసాయానికి ఓన్లీ కొత్త రకాలు ఇవ్వడం కాదు, కొత్త రకాలు అన్నీ కూడా కొత్త రకాలు మన స్టేట్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, స్టేట్ అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళు తర్వాత మిగతా మా దగ్గర ఉన్న ఏదైతే పంటల్లో ఉన్నాయో మిరప, పసుపు, అశ్వగంధ మరియు క్యాస్టర్, ఈ నాలుగు పంటల మీద వేరే పరిశోధనా సంస్థలు కొత్త రకాలను, మేలైన రకాలను తయారు చేస్తున్నారు. అవన్నీ కూడా ప్రొడక్షన్ చేయడానికి. కానీ మేము ప్రొడక్షన్ కాదు, మా వాణిజ్య వ్యవసాయంలో ప్రొడక్షన్ తర్వాత post production, post harvest, value addition దిశగానే మా యొక్క పరిశోధనలు. అంటే మీరు పంట ఒకసారి పండిన తర్వాత, మిరప పండిన తర్వాత డ్రైయింగ్ ఎలా చేయాలి, తర్వాత డ్రైయింగ్లో మీ బాధ బాధలు ఏంటంటే సాయిల్లో మనం జనరల్గా సాయిల్లో డ్రైయింగ్ చేస్తుంటాము. ఆ డ్రైయింగ్ చేసినప్పుడు యూనిఫామ్గా డ్రైయింగ్ రాదు. ఆ డ్రైయింగ్ మనం ఇంకా ఏ విధంగా శాస్త్రీయంగా చేయాలి. ఇప్పుడు దానికోసం కొత్తగా మేము ఏం చేసామంటే ఒకటి hot air system, hot air ఇంతకుముందు సోలార్ కూడా వాడారు, సోలార్లో కూడా అంత పెద్దగా లేదు. హాట్ ఎయిర్ సిస్టమ్ తీసుకొచ్చాము. దానివల్ల ఏంటంటే యూనిఫామిటీగా డ్రైయింగ్ అవుతుంది, దానికి క్వాలిటీ బాగుంటుంది. అలాగే మీరు ఎప్పుడైతే సాయిల్లో డ్రైయింగ్ చేసినప్పుడు మీకు అఫ్లోటాక్సిన్ రావడము, అఫ్లోటాక్సిన్ కంటామినేషన్ వల్ల ఎక్స్పోర్ట్స్ తగ్గడము ఇలాంటివి జరుగుతున్నాయి. సో అందుకోసం అని చెప్పి మేము డ్రైయింగ్ టెక్నాలజీ వేరుగా తీసుకొచ్చాము. అలాగే పసుపులో, పసుపు పంటలో కూడా కొత్త రకాలు మేలైన రకాలు ఉన్నప్పటికీ పసుపులో పండిన తర్వాత ఉడికిపెట్టడము, డ్రై చేయడము, పాలిష్ చేయడం అన్నది శాస్త్రీయంగా జరగట్లేదు. దాన్ని శాస్త్రీయంగా చేసినప్పుడు మనకి కుర్కుమిన్ పర్సంటేజ్ అన్నది నిలకడగా ఉంటుంది. దానికోసం అని చెప్పి రీసెర్చ్ చేయడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు దాన్ని ఎఫ్పిఓ ఫార్మర్స్ కూడా మేము దాన్ని ట్రైనింగ్ పోస్ట్ హార్వెస్ట్లో తీసుకున్నాం. అలాగే అశ్వగంధలో అశ్వగంధ కల్టివేషను మనకి ఆంధ్రాలో, ఆంధ్రప్రదేశ్కి వచ్చే వరకు ఓన్లీ కర్నూలులో ఉన్ను, అలాగే నంద్యాలలో ఉంది, చాలా తక్కువ ఉంది. దాన్ని ఏరియా ప్రమోషన్ వేరే ఇన్స్టిట్యూట్ వాళ్ళు చేస్తున్నారు. కానీ మేము అశ్వగంధలో ఉన్న మెడిసినల్ ప్రాపర్టీస్ యూజ్ చేసి న్యూట్రాసిటికల్స్ డెవలప్మెంట్ కానీ, తర్వాత వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్ కానీ చేయడానికి దోహదం చేస్తున్నాం. అలాగే ఆముదంలో కూడా అంతే. ఆముదంలో ఆముదం ఆయిల్, ఆముదం యొక్క రకాలు అన్ని కూడా Indian Institute of Oil Seed Research వాళ్ళు ఇస్తున్నారు. కానీ మేము ఇచ్చేది ఏంటంటే ఆముదంలో ఉన్న ఆయిల్ నుంచి ఏదైతే టూ ఆక్టనాలు, తర్వాత డిఫరెంట్ కంపౌండ్స్ తయారు చేసి వాటిని ఎలా వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్ చేయడము ఆ టెక్నాలజీ చేస్తున్నాం. కానీ పొగాకు, మాకున్న పంటల్లో పొగాకు మాత్రము మాకు ముందు నుంచి సిటిఆర్ ఉన్నప్పుడు ఉన్నది, ఎప్పుడూ ఉంది. సిటిఆర్లో మాత్రం కొత్త రకాలు ఇచ్చాము. సిటిఆర్లో మేము ఎఫ్సిజే లెవెన్ ఇచ్చాము. అలాగే ఎఫ్సిఆర్ ఫిఫ్టీన్ రెండు కొత్త రకాలు ఎఫ్సిబి రకాలు, అవి టోక్యో వర్జీనియా రకాలు. అలాగే బర్రీలో మేము తెల్ల బర్రీ, తెల్ల బర్రీలో మాత్రము వైబీ ట్వంటీ టూ అన్నది కొత్త రకం ఇచ్చాము. అది ఉన్న రకాల కన్నా చాలా బాగుంది. హెచ్డిబిఆర్జీ బ్లాక్ బర్రీలో మా రీసెర్చ్ అంతగా లేదు, ఇప్పుడే స్టార్ట్ చేసాం.